లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ గురుభ్యో నమ శ్రీ మహా మహాగణాధిపతే నమః శ్రీ మహాసరస్వతి నమ హరి ఓం శ్రీమాత్రే నమ అందరికీ కూడా ప్రతి విషయంలో కూడా ఏ విధంగా ఉంటుంది ఏ స్థానాలు మనకు బాగున్నాయి ఏ వృత్తుల మనం బాగుంటాము రాణింపుగా ఉంటాము అలానే చతుర్థ స్థానము పంచమభావాలు ఈ రెండు కూడా మనిషికి చాలా ముఖ్యమైనటువంటి స్థానాలు ఈ ముఖ్యమైన స్థానాలు ఎందుకు ఇవి అంటే మనకు రెండు చక్రాలు ఉంటాయి మొత్తం మనకు ద్వాదశ రాసులు అంటే పన్నెండు రాసులు ఉన్నాయి మనకి ఈ పన్నెండు రాసులలో కూడా ముఖ్యంగా ప్రతి జాతకుడికి పుట్టిన తర్వాత లగ్నం అనేది ప్రతి రెండు గంటలకు ఒకసారి మారుతూ ఉంటుంది ప్రతిరోజు కూడా అలానే మనకు ఇరవై ఏడు నక్షత్రాలు లగ్నాలు అవన్నీ కూడా మనం చూస్తున్నాం నిత్య జీవితంలో ఈ పన్నెండు ఏవైతే ఉన్నాయో రాసులు మనం పుట్టిన లగ్నాన్ని ప్రాముఖ్యం బేస్ చేసి మన యొక్క జాతక వివరాలు పరిశీలన చేసుకుంటాం దానిలో దృశ్యాదృశ్య చక్రాలు అనేటువంటివి ఉంటాయి అంటే ఈ దృశ్య చక్రం ఏంటి అదృశ్య చక్రం అంటే ఏంటి మనకు కనిపించేవి కొన్ని మనం వాటి యొక్క నిశితంగా పరిశీలన చేయొచ్చు కనిపించనివి ఇంకా అదృశ్య చక్రము అని అంటాం అంటే దృశ్య చక్రం అంటే ఒకటి నుంచి మనకు స్థానం పుట్టినప్పుడు లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని బేస్ చేసి ఒకటో స్థానము రెండో స్థానం మూడో స్థానం అంటే ఆరో స్థానం వరకు దృశ్య చక్రము అని అంటారు మనకు అన్ని కనబడు కనబడుతూ ఉంటాయి మళ్ళీ ఏడు నుంచి పన్నెండు ఏవైతే ఉంటాయో అది అదృశ్య చక్రము అంటారు అంటే ఏందని మనకు అన్నీ కనపడకుండా ఊహించేటట్టుగా ఉంటాయి కాబట్టి దృశ్యాదృశ్య చక్రాల్లో ముఖ్యంగా మనకు ఈ యొక్క దృశ్య చక్రం చూసుకున్నట్లయితే కనిపించేటువంటివి ఏంటి అంటే లగ్నము అనేది మొదటి స్థానము దాన్ని శరీరము మన యొక్క స్వభావ లక్షణాలు అవి తెలుసుకుంటాం రెండవ స్థానంలో ధనము సంపాదన కుటుంబము తద్వారా వచ్చేటువంటి లాభాలు అట్లా ధనం ఏ విధంగా మనం నిలుపుకుంటామా లేదా అనేటువంటి తెలుస్తాయి ఇంకా చాలా ఉన్నాయండి కార్యకర్తలు చాలా స్వల్పంగా చెప్తున్నాం మనం ఇక్కడ ఎందుకంటే ప్రతి విషయాన్ని మనం విశదీకరించి జాతక ప్రదర్శన చేసేటప్పుడు చెప్పుకోవచ్చు తర్వాత మూడోటి మూడవ స్థానం వచ్చేసి సోదరి సోదరి మనకు సహకార రంగము మనం సహాయం చేసేటువంటి వారు ఇతరులకు మనం సహాయం చేస్తామా అలానే ప్రతి మనకు ఈ యొక్క తృతీయ భావం అంటే మన స మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని మనకు సహకరించి ముందుకు ఒక అడుగు వేయడానికి అవకాశం ఇస్తారా అట్లా ధైర్య సహస్రాలు పోరాక్రమము శౌర్యవంతము ఇవన్నీ కూడా మనకు ఈ స్థానం ద్వారా తెలుస్తుంది ఉండే డబ్బును ఏ విధంగా వినియోగం చేస్తాము తర్వాత మన యొక్క సంతానము ఏ విధంగా ఉన్నతిగా ఉంటారు అనేది కూడా ఈ తృతీయ స్థానం అనేది తెలియజేస్తుంది తర్వాత చతుర్థ స్థానం అండి ఈ చతుర్థ స్థానంలో మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే ముఖ్యంగా మాతృభావము అంటే మనకు తల్లికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడానికి నాలుగవ స్థానాన్ని చూసుకోవచ్చు తర్వాత అలానే ఈ యొక్క తల్లితో పాటు ఇంకా మనకు వాహనము గృహములు సౌఖ్యము సుఖము తర్వాత అనేకమైనటువంటి ఇంకా విద్య ప్రాథమిక విద్య ఇవన్నీ కూడా భావం మందు తెలుసుకునేటువంటి పాండిత్యం ఇవి ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాల్సినటువంటి విషయాలు ఉంటాయి ఇవన్నీ భావంలో కొంతవరకు మనకు తెలుస్తాయి తర్వాత పంచమ భావం చూస్తే సంతానం మనకు ఏదైనా వృత్తి చేస్తే దానిలో రాణింపు ఉంటుందా వేరేగా దానికి పోవచ్చా అని తెలుసుకోవటానికి తర్వాత ప్రతి విషయంలో మన వృత్తిరీత్యా ముందడుగు వేయాలంటే ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంటుంది అనేది మంత్రోపాసన దీక్ష తర్వాత అనేకమైనటువంటి ఏ దీక్ష తీసుకొని మనం స్తోత్రపాణం చేస్తే బాగుంటుంది అనేది అట్లాగే ఈ పంచమభావంలో మన మన యొక్క కుమారుడు సంతానం కానీ సంతాన విషయ సంబంధితమైనటువంటి ఆలోచనలు కానీ ఇవన్నీ పంచమభావానికి సంబంధించినవి అని అతి ముఖ్యమైనది ఈ పంచమభావం మన జాతకంలో కూడా అతి ముఖ్యమైనటువంటిది పంచమభావం తర్వాత ఆరో స్థానం ఈ ఆరో స్థానం శత్రులు రుణాలు రోగాలు తర్వాత శారీరక లక్షణాలు అలాగే మనకు రా ఏదైనా కూడా అప్పులు కానీ అది తీరుస్తామా లేదా దాని సామర్థ్యం ఉందా లేదా ఒక అప్పులు తీసుకుంటే అలానే ఈ షష్టమ స్థానముందు ఎటువంటి రోగముతో బాధపడుతుంటాడు లేదా ఎటువంటి శత్రువులు మనకు తడబడుతుంటారు జయం కలుగుతుందా లేదా అనేది తర్వాత మనము ఏ విధంగా మనము ముందుకు వెళ్ళచ్చు ఆలోచన ధోరణి పటిమ ఈ విధంగా ఉంటుంది ఇతను మాట్లాడక ధరణాశక్తి ఉంటుందా లేదా అనేది షష్టవభావంలో తెలిసిన ఇంకా చాలా ఉన్నాయండి ఇవైతే దృశ్య చక్రము అంటారంటే ఒక మనిషి తను ఎవిడెన్స్ ప్రూఫ్ అంటే ఇవన్నీ ఎవిడెన్స్ ప్రూఫ్ కిందకి వస్తాయండి ఆరు కూడా ఎందుకంటే తను ఎలా ఉంటాడో తనకు తెలుసు తన ఇన్నర్ వాల్యూస్ ఏందో తనకు తెలుస్తాయి తర్వాత ద్వితీయం తన కుటుంబం మీద తను చూస్తుంటాడు తృతీయం తన సోదరి మనులు కానీ తన సోదరులు కానీ ఎవరు నాకు సహకరిస్తున్నారా లేరా అని తెలుసుకునేటువంటి లక్షణం ఉంటుంది చతుర్థము మనకు తల్లి కానీ వాహనం కొనుక్కుంటామా గుళ్ళు ఇల్లు కొనుక్కుంటామా ఇవన్నీ మనకు తెలిసేటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్గా మనకు ఎదురుగా ఉండేటువంటి లక్షణాలు పంచము మనకు పేరు ఉందా లేదు పలాన చోట పోయి పలాన వాళ్ళ అబ్బాయి పలానా వాళ్ళ అబ్బాయి అమ్మాయి లేదా పలాన వాళ్ళు చాలా బాగా చూస్తారండి పలాన వాళ్ళు చాలా బాగా విద్యాపరంగా అతనికి చాలా ఉన్నతి కలిగింది ఇదంతా కూడా మనకు చెప్తూ ఉంటారు బయట ఇదంతా కూడా పంచమ భావాన్ని చూస్తారు అట్లనే మంత్రోపాసన ఎక్కువగా ఇష్టదైవ ప్రార్థన చేయమంటారు అందులో కూడా ఇష్టదైవ ప్రార్థన గురించి కూడా ఉంటుంది ఇది పంచమం షష్టమ శత్రువు రుణ రోగాదులు మనకు తెలిసేటువంటి శత్రువులు చాలామంది చూస్తుంటాం తెలియ శత్రువులు కూడా ఉంటారు కాకపోతే తెలిసే శత్రువులు ఉంటారు వీడు మనం పడదు అని అనుకుంటాం మనం తర్వాత రుణాలు మనం ఏదైతే రుణం తీసుకుంటామో అని మనం కళ్ళారు తీసుకుంటాం ఎందుకంటే ప్రతి రుణము కూడా మనకు ఏదైతే హోమ్ లోన్స్ కావచ్చు కార్ లోన్స్ కావచ్చు మనకు పర్సనల్ లోన్స్ కావచ్చు ఇవన్నీ కూడా మనం తీసుకునేటువంటివి మాకు తెలుస్తాయి కాబట్టి మళ్ళీ రుణ రోగాలు రోగాలు కూడా మనకు తెలుస్తాయి ఏది తింటే ఎక్కువగా వ్యాధులు వస్తాయి జ్వరంతో బాధపడుతున్నా దగ్గుతో బాధపడుతున్నా జలుబుతో బాధపడుతున్నా ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం మనకు అది పడదండి ఐస్ క్రీంలు కానీ ఇవి తింటే తర్వాత మనకు ఎక్కువగా అతివేడు ఉందండి దుష్ట శరీరం అంటారు ఇవన్నీ కూడా మనం చూస్తాము కాబట్టి దృశ్య చక్రం అంటారు ఒకటి నుంచి ఆరుని కాబట్టి ఈ దృశ్య చక్రంలో కనబడే ప్రధాన భావాలు చతుర్థభావం పంచమభావం కాబట్టి వీటి గురించి మనం విశ్లేషించుకుంటాం తదుపరి వీడియోలో మనం చూడగలం కుంభ లగ్నం ఈ లగ్నానికి చతుర్థ పంచమాధిపత్యం శని బుధులు కాబట్టి యోగప్రదులుగా ఉంటారు శని బుధులు ఇద్దరు కూడా కానీ ఇక్కడ అష్టమాధిపత్యం కూడా బుధుడికి వచ్చింది కాబట్టి అర్ధశుభుడుగా బుధుడు వ్యవహరిస్తుంటాడు తర్వాత ఈ యొక్క కుంభానికి సప్తమాధిపత్య దోషం అనేటువంటిది ఉండదు రవికి కాబట్టి వీళ్ళు ఎక్కువగా సైనస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్తో బాధపడే అవకాశం ఉంటుంది ఎందుకంటే చతుర్థ స్థానం ఏదైతే ఉందో శుక్రుడి యొక్క స్థానం ఈ చతుర్థ స్థానం శుక్రుడు సంబంధించింది కాబట్టి కుంభలగ్న జాతకులకి స్వీట్ వాయిస్ అనేది చాలా బాగా ఉంటుంది ఎవరినైనా కానీ ఇంట్లో వాళ్ళనైనా బయట వాళ్ళని కానీ అట్లా ఆట ఆకట్టుకుంటారు ఈ చతుర్థ స్థానం ముందు కూడా శుక్రుడు కానీ రవి కానీ రవి ఉంటే అంత పెద్దగా ఉండదు కానీ మళ్ళీ చంద్రుడు ఉన్నా కానీ చంద్రుడు వచ్చస్థుది కాబట్టి చంద్రుడు బాగా రాణిస్తాడు తల్లితరఫు బంధువులతో అత్యధిక మేళవింపులు ఉంటాయి కుంభలగ్నానికి తర్వాత ఈ యొక్క బుధుడు కనుక ఉన్నట్లయితే చతుర్థ స్థానంలో మంచి రాణింపు అనేది ఉంటుంది విద్యలో కూడా అనేక విద్యలు కూడా నేర్చుకున్న వాళ్ళు అవుతారు క్రియేటివిటీ కాంపిటీషను కాంపోజిషన్స్ కానీ మళ్ళీ ఎక్స్ప్లెనేషన్లు ఇవ్వటంలో కానీ చాలా బాగుంటుంది ఒకవేళ శుక్రుడు కనుక ఉన్నట్లయితే కూడా చతుర్థ స్థానాలు పచ్చని చతుర్థంలో ఉన్నా కూడా యోగప్రదుడు కాబట్టి మంచి ఏదైనా ఫలితాలు ఇస్తాడు ఒకవేళ పంచమంలో ఉన్నా కూడా మళ్ళీ అట్లాగే ఈ యొక్క శని గనక ఉన్నట్లయితే చతుర్థ స్థానం ముందు కూడా సంతాన రీత్యా చాలా బాగుంటుంది ఖర్చుతో కూడుకున్న సంతానాన్ని వ్యవహరిస్తూ ఉంటుంది తర్వాత రాహు కనుక ఉన్నట్లయితే యోగప్రదంగా ఉండి విదేశీయానాల ప్రయత్నాలు అవుతాయి ఈ యొక్క లగ్నంలో పుట్టినటువంటి వారికి కుంభలగ్నంలో కేతువు కన్నా ఉన్నట్లయితే చదువుద్దాం అందు తల్లికి శస్త్రచికిత్స అనేది జరిగే అవకాశం ఉంటుంది కుజుడు కనుక ఉన్నా కూడా శస్త్రచికిత్స ఉంటుంది అట్లాగే తల్లికి దూరంగా ఉండేటువంటి వ్యవహారంగా ఉంటుంది తర్వాత అట్లానే వాహన సౌక్యాలు తీసుకున్నట్లయితే కుజుడు కన్నా చంద్రుడు ఉంటే వాహన సౌక్యాలు బాగుంటాయి ఇక్కడ ఈ స్థానంలో అట్లాగే మళ్ళీ చంద్రుడితో పాటు బుధుడు ఉన్నా కానీ మంచి వాహన సౌక్యాలు ఉంటాయి ఇటువంటి పరిస్థితి చూసినట్టయితే బుధుడికి చాలా అత్యధిక మంచిదైన స్థానం చతుర్థ స్థానము కుంభలగ్నానికి అట్లాగే పంచమ స్థానాధిపత్యమైనటువంటి బుధుడు చూసినట్టయితే కుంభలగ్నానికి నేము ఫేమ్ అనేది సీఎలు కానీ గణిత శాస్త్రం కానీ అట్లాగే ప్రింటింగ్ మీడియా కానీ మీడియా వర్గం కానీ ఇవన్నీ కూడా రాణింపు అనేది ఉంటుంది అలా కాకుండా ఇంకా ఔషధీ గుణాలకు సంబంధించిన గుణగణాలు విశ్లేషణ చేయటం కానీ తర్వాత మనకు ఈ కొత్త కొత్త కృత్రిమమైనటువంటి సంతానం ఏదైతే ఉంటుందో ఆ సంతానం కూడా జరిగే అవకాశం ఉంటుంది బుధుడు కనుక పంచమ స్థానంలో వ్యాపార వ్యవహారాల్లో జయం కూడా చేకూరుస్తాయి రవి ఉన్నట్లయితే ఒకవేళ బుధుడు రవి కలిసి ఉంటే అత్యధిక శుభాదికమైన ఫలితం కూడా ఇస్తుంది ఒకవేళ బుధుడు మిథునంలో పంచమ స్థానమై అక్కడ కనుక ఉంటే సంతాన రాహిత్యం అంటే ఖచ్చితంగా దత్తపుత్ర యోగం అనేది ఉంటుంది ఒకవేళ రాహు కనుక ఉన్నట్లయితే బహు సంతానం అనేది ఉంటుంది కేతు ఉన్నట్లయితే సంతాన సాఫల్యం అనేది ఉండదు ఎప్పటికీ కూడా కాబట్టి ఇటువంటి స్థితి పంచమ ఉంది శుభుడైనా కానీ లగ్నానికి ఒకవేళ చంద్రుడు ఉన్నట్లయితే బీజోత్పత్తి తక్కువగా అండ సంవత్సర ఏదైతే ఉంటుందో కొద్ది ఇబ్బందిగా ఉంటాయి గర్భస్థంగా కాబట్టి ఇటువంటివన్నీ కూడా మనం చూసినట్లయితే రాజయోగారకుడు కుంభల గారికి శని బుధులు శుక్రుడు పాపులు రవిచంద్ర కుజ గురువులు గురువు స్వల్పమైనటువంటి శుభాన్ని ఇస్తాడు స్వల్పమైనటువంటి శుభాన్ని రవి కూడా ఇస్తున్నాడు ఇక్కడ కాబట్టి కొంతవరకు చెప్పాలంటే రవి సుగ్రులు కూడా కొంత మంచి వాళ్ళు మళ్ళీ కుజుడు తప్ప కుజుడు మంచి చేయడీ కాబట్టి టెక్నికల్గా రంగంలో ఉండే వారికి కుంభలగ్న జాతకులకి కొంతగా టెక్నికల్ వ్యవస్థ అంత బాగుండదండి కాబట్టి వేరే వృత్తించుకోవడం మంచిది ఒకవేళ ఉన్నట్లయితే తర్వాత దాని యొక్క జాతకంలో కుజుడు యొక్క దృష్టి గురు యొక్క దృష్టి శని యొక్క శుభ దృష్టిలు ఏవైతే ఉన్నాయో ఆ దృష్టిని బట్టి కూడా శుభాశుభం మిశ్రితమైనటువంటి గణగణాలు తీసుకొని జాతకరీత్యా విశ్లేషణ చేసుకొని తగువైనటువంటి అంటే కన్సల్టింగ్ వ్యవహారాలు కన్సల్టెన్సీలు ఇవన్నీ కూడా బాగా రాణిస్తారు వీళ్ళు కాబట్టి మళ్ళీ ఒక్కసారి ఈ వ్యాపారాల్లో కూడా హోటల్ వ్యాపారం కానీ ఆహార నియమాల్లో కానీ ఇవన్నీ కూడా వీళ్ళకి రాణింపు అనేది కాస్మటిక్స్ కానీ ఇవన్నీ కూడా రాణింపు ఉంటుంది కుంభలగ్నానికి ఈ వ్యాపారాలు చాలా అత్యధిక బలాధికంగా ఉంటాయి హెల్త్కి సంబంధించి కూడా మంచి మంచి ఒక వ్యాపారం బాగుంటుంది హెల్త్ సంబంధించి కూడా ఇది కుంభలజ్నానికి ఇంకా మనం చాలా విశ్లేషణ చేసుకుంటే ఇంకా మళ్ళీ మనకు రాణింపు ఎందులో ఉంటుంది అనేది కూడా ఇంకా తెలుసుకోవచ్చు న్యాయవాద వృత్తి కూడా మంచిగా వీళ్ళకి ఎన్నుకుంటారు డాక్టర్ కన్నా న్యాయవాది చాలా బాగా పనిచేస్తారు కుంభలజ్ఞానికి ఈ విధంగా న్యాయవాది అంటే లాయర్ కావచ్చు తర్వాత జడ్జి కూడా కావచ్చు ఈ విధంగా ఉంటుంది చతుర్థ పంచమ స్థానాధిపత్యాలు కుంభలగ్రహ జాతుకులకి శ్రీమే